Hi అండి, ఎన్డి రాజు గోల్డ్ సిల్వర్కి welcome. ఈరోజు బంగారం ధరలు ఇరవై నాలుగు క్యారెట్లు లక్ష రెండు వేల రెండు వందల రెండు పది గ్రాములు, ఒక గ్రాము వచ్చి పదివేల రెండు వందల ఇరవై రూపాయలు. అలాగే నైన్ వన్ సిక్స్ హాల్మార్క్ బంగారం ధర చూసినట్లయితే కనుక పది గ్రాములు తొంభై నాలుగు వేలు, ఒక గ్రాము చూసుకున్నట్లయితే కనుక తొమ్మిది వేల నాలుగు వందలు. గ్రాము దగ్గర మనకి నిన్నటికి వాటికి ఎనభై రూపాయలు పెరిగిందండి. వెండి ధరలు చూసుకున్నట్లయితే కనుక కేజీ లక్ష ఇరవై వేలు. అలాగే మనం పది గ్రాములు తులం వెండి చూసుకున్నట్లయితే కనుక పన్నెండు వందలు, పది గ్రాములు పన్నెండు వందలు. ఈ ఛానల్ మీరు కొత్తగా చూస్తే కనుక please subscribe and like me. Thank you for watching. Hi అండి, ఎన్డి రాజు గోల్డ్ సిల్వర్కి welcome. ఈరోజు బంగారం ధరలు ఇరవై నాలుగు క్యారెట్లు లక్ష రెండు వేల రెండు వందల రెండు పది గ్రాములు, ఒక గ్రాము వచ్చి పదివేల రెండు వందల ఇరవై రూపాయలు. అలాగే నైన్ వన్ సిక్స్ హాల్మార్క్ బంగారం ధర చూసినట్లయితే కనుక పది గ్రాములు తొంభై నాలుగు వేలు, ఒక గ్రాము చూసుకున్నట్లయితే కనుక తొమ్మిది వేల నాలుగు వందలు. గ్రాము దగ్గర మనకి నిన్నటికి వాటికి ఎనభై రూపాయలు పెరిగిందండి. వెండి ధరలు చూసుకున్నట్లయితే కనుక కేజీ లక్ష ఇరవై వేలు. అలాగే మనం పది గ్రాములు తులం వెండి చూసుకున్నట్లయితే కనుక పన్నెండు వందలు, పది గ్రాములు పన్నెండు వందలు. ఈ ఛానల్ మీరు కొత్తగా చూస్తే కనుక please subscribe and like me. Thank you for watching.